ఈరోజు మనము బ్యాక్ పార్ట్ నేర్చుకున్నాము, అలాగే హ్యాండ్స్ కటింగ్ కూడా ఎలా చేయాలో చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. మనకి ఎప్పుడైనా సరే ఎడ్జుల సైడ్ అనేది మన సంక రౌండ్ లాగా తీసుకోవాలి, అప్పుడే క్రాస్ వస్తుంది. నేను ఎలా వేస్తున్నానో చూడండి. బ్యాక్ పార్ట్ ఎటు సైడ్ వేస్తున్నానో చూడండి. మనకి ఎడ్జిల సైడు సంక రౌండ్కి వేసి రావాలి చూడండి. మనకి అతుకులు ఏమైనా పడుతున్నాయా లేదా అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. క్లాత్ అనేది ఇలా పరుచుకుని మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలాగ మనం డ్రా గీసేసుకోవాలి. అసలు మనకి ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా మనము బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసామో అలాగే డ్రా గీసుకోవాలి. మనకి ఎక్కడన్నా మిస్టేక్ చేసామా మనకి షోల్డర్ అయినా ఎక్కువ చేస్తుంది, లేకపోతే షోల్డర్ అయినా తక్కువ చేస్తుంది. అలా కాకుండా మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా చూసుకుని మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు మీరు పావించి పెట్టమంటే మీరు ఏమైనా వన్ ఇంచ్ పెట్టేస్తున్నారు కదా, వన్ ఇంచ్ పెట్టినప్పుడు షేప్ బెల్ట్ అతికినప్పుడు కొంచెం పొడవు అనేది వస్తుంది. కానీ నేను పావించే పెట్టాను చూడండి, అదిగో పావించి పెట్టాను కదా, ఆ పావించిని వదిలేసి అక్కడ ఎక్కడ వరకు ఉన్నదో అక్కడ వరకు అనేది మార్క్ చేసుకున్నాను. నేను పావించి అనేది అటాచ్ చేయట్లేదు దీనికి. ఇలాగ మనము రౌండ్ అనేది ఎలాగున్నదో అలా డ్రా చేసేసుకోవాలి చూడండి. ఇలా గీసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీయకూడదు. ఇప్పుడు స్కేల్ పెట్టి మనకి బ్యాక్ నెక్ ఉంది కదా, బ్యాక్ నెక్ సమానంగా పై వరకు స్కేల్ పెట్టేసి ఇలాగా ఓ లైన్ అనేది గీసుకోవాలి చూడండి. నడానికి పైకి మార్క్ ఒక సమానంగానే రావాలి. నేను చూపిస్తున్నాను చూడండి. నడుము దగ్గర పైకంట ఓ లైన్ అనేది గీసేసుకోవాలి, స్కేల్ పెట్టి గీసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే లూజ్ మార్క్ చేసుకున్నప్పుడు లూజ్గా ఒకటి టక్స్ పెట్టుకుంటాను చూడండి. ఆ టక్స్ కూడా చూడండి, అలా ఏ టక్స్ అయితే పెట్టుకున్నానో అక్కడే బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కూడా ఓ టక్స్ అనేది పెట్టేసుకున్నాను. మనకి ఇప్పుడు షోల్డర్ జారిపోతుంది అనుకుంటే ఇప్పుడు ఎలా జారిపోతుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మనం చెస్ట్ లూజ్ అయితే ఎంత తీసుకున్నామో అంత కరెక్ట్గా రావాలి. నాకైతే పదకొండు పావు ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకున్నాను నేను. కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది ఆ ఎడ్జ్కి నేను చేసుకున్న మార్క్కి కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకున్నాను చూడండి. ఒకవేళ నిదానంగా కాకుండా పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, షోల్డర్ జారిపోతుంది. లేదా లోపలికి వచ్చేసింది అనుకోండి, ఏదో నొక్కేసినట్టుగా ఉంటుంది. అందుకనేసి ఆ లైను పై వరకు వేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో అక్కడి నుంచి ఇక్కడికి మనం టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడికి మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి.
మనకి షోల్డర్ జారిపోతుంది అన్నప్పుడు అలాంటివే మనం చిన్ని చిన్ని టిప్స్ అనేది పాటించాలి. నేను చూడండి నెక్ డౌన్ అనేది ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ని బట్టి కూడా ఎంత వచ్చిందో చూపిస్తాను. మ్యాక్సిమం ఎవరికైనా సరే ఆరు, ఆరున్నర, ఏడు ఇంచులు బాగా సన్నంగా ఉన్న వాళ్ళు అయితే ఏడున్నర వరకు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నెక్కి రౌండ్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని బట్టి మనకి నెక్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూపిస్తున్నాను చూడండి. నేనైతే తాళ్ళు పట్టి చూసుకుంటున్నాను, ఎక్కడ షోల్డర్ పైనుంచే చూసేసుకుంటున్నాను, అసలు కొచ్చు అనేది వదిలిపెట్టలేదు, పైనుంచే చూసేసుకుంటున్నాను. చూడండి మనం లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ అనేది ఈ చివరిని చూపిస్తాను చూడండి, కనిపించట్లేదు కదా. ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్కి బయటికి రావాలి తాళ్ళు పట్టి అనేది. అదే ఉక్సిలు పట్టి చూసుకున్నాం అనుకోండి, ఇలా లోపలికి రావాలి. మీకు తాళ్ళు పట్టికి ఉక్సిలు పట్టికి అది తేడా. ఇప్పుడు మనము తాళ్ళు పట్టి పైనుంచి షేప్ బెల్ట్ అతుకుతాం కదా, అక్కడికి ఎంత ఎంత వచ్చిందో మనము టేప్ తోటి కొలుచుకోవాలి. నాకు మూడు పావు ఇంచీలు వచ్చింది చూడండి. మూడు పావుకి నేను వన్ ఇంచ్ కలిపాను. నేను వన్ ఇంచ్ కలిపితే నాలుగు పావు ఇంచులు వస్తుంది. అక్కడి నుంచి డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మార్క్ చేసుకున్నాం. తర్వాత చెస్ట్ పొడవు అనేది చూసుకోవాలి. ఇటు సైడు నేను షేప్ పట్టి ఒకటి కూడా చూసుకోమన్నాను కదా, అది కూడా చూసుకోవాలి. చూడండి కుట్టు ఎక్కడ వరకు ఉన్నదో అక్కడ వరకే చూసుకుంటున్నాను. ఇదిగో ఇక్కడి నుంచి షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు చూసుకున్నాను. ఇదో మార్కు. ఈ మార్కులన్నీ తర్వాత లాస్ట్ని కలుపుకోవాలి మనము. ఇప్పుడు మూడో డాట్ కూడా మనం వేసుకోవాలి. పైన కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది లైన్ ఇది లైన్ అనేది గీసుకోవాలి. తర్వాత భుజం మీద పట్టి మూడు ఇంచులు మనం పెట్టుకున్నాం కదా, మూడు పావు ఇంచులు పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ మీరు మూడు మూడు ఇంచులు పెట్టుకున్నారనుకో, ఆ మూడు ఇంచులు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఒక్కొక్కరు సన్నంగా పెట్టేస్తారు, ఒక్కొక్కరు ఏమో కొంచెం లావుగా పెడతా ఉంటారు, అది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇదిగోండి డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ వరకు కూడా నేను నేను ఎక్కడి నుంచి వేస్తున్నానో చూడండి.
షోల్డర్ కుట్టు కూడా పైకి లేపుకుంటున్నాను చూడండి. ఇంకా షోల్డర్ కాడి నుంచి మనం ఇక్కడ చూడండి, నేను ఇంకో అలాగైతే వదిలేసాను, ఇంకా నేనేమి సాగడదీయలేదు. కుట్టుకోటి కొచ్చుకోటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు పొడవు చూసుకున్నాం కదా, మీకు రౌండ్ తీయటం సరిగ్గా రావట్లేదు అనేసి ఇప్పుడు లూజ్ చూసుకున్నాం కదా, ఆ లూజ్కి ఒక లైన్ అనేది గీసేసుకుని ఇలా క్రాస్గా లాక్కోవాలి. చూడండి, ఇలా క్రాస్గా లాక్కోవాలి. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా లోతుకంటే చెక్కేస్తున్నారు, క్రాస్గా పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఇలాగా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకుంటే మనకు డాట్లు అనేది చక్కగా నీట్గా వస్తాయి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇదే ఇలాగా మనకి లోపలికి నొక్కేసామనుకోండి చెస్ట్ అనేది పట్టేసినట్టు ఉంటుంది. ఇప్పుడు లో కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనము ఒక బాక్స్లా గీసుకోవాలి హ్యాండ్స్ని, సంక రౌండ్ని, బ్యాక్ పార్ట్ సంక రౌండ్ ఉంది కదా, అది మనం రౌండ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు నేను చూపిస్తున్నాను చూడండి, హాఫ్ ఇంచు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి, సారీ మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ స్కేల్ తోటి మనము రౌండ్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్ చేసేసుకుంటే మనకు లో కటింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుంది. ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఆ డాటు మధ్యలో లైన్ గీసాం కదా, దానికి ఇలా కలవాలి. ఇలా కలుసుకుంటే కనుక మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇది అయ్యింది కదా, ఇది కట్ చేసేసుకుందాం. మనకి ఇంకా ఏ ప్రాబ్లం లేదు, ఇదైతే కట్ చేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ వేసేసి మనకి ఎంతవరకు ఉన్నదో అంతవరకు కూడా మనం ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా గీసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. ఇప్పుడు చూడండి, నడుము పొడవు ఉన్నది కదా, అక్కడి నుంచి సమానంగా లైన్ అనేది గీసుకోవాలి. ఆ లైను మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలియటం కోసం, అంటే నెక్ అనేది కొంచెం కిందకు వస్తుంది, ఫ్రంట్ నెక్ అనేది కొంచెం పైకి వస్తుంది కాబట్టి ఆ పైకి లైన్ గీ సరిపోయిందా లేదని చూసుకుని బాడీ లూజ్ చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనకి ఇక్కడికి పదకొండు పావు ఇంచులు వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి బాడీ లూజుని బట్టి. చూడండి, బాడీ లూజ్ ఎంత పెట్టానో కొచ్చి వరకు, అంటే మనకి ఎగ్జాక్ట్లో అక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలని అర్థం, పదకొండు పావు ఇంచుల వరకు.
నాకు కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీరు ఎక్కువ పెట్టేశారనుకోండి, అటు సైడ్ అయినా వెళ్ళిపోతుంది, ఇటు సైడ్ అయినా వెళ్ళిపోతుంది. అప్పుడు పలకలాగా గీసేసుకుని ఒక రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఉక్సిలు పట్టు అయినా తాళ్ళు పట్టు అయినా షేప్ బెల్ట్ దాకా చూసుకుని వన్ ఇంచ్ కలుపుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ చూసుకోవాలి. కుట్ల దగ్గర షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉన్నదో చూసుకోవాలి. మనకు ఆ పొడవు మనకి తక్కువ పెట్టేసామనుకోండి, మనకి చెస్ట్ అనేది పైకి ఎక్కిపోయినట్టుగాని నొక్కేసినట్టుగా ఉంటుంది. మనకి ఎంత ఉందో అంత అలాగా అలా వదిలేసుకోవాలి, ఫ్రీగా వదిలేయాలి. ఇంకా సాగడ తీయకూడదు. సాగితే ఎంత లెక్క అయినా సాగుతుంది. ఎంత ఉందో అంత పొడవు పెట్టేసుకున్న తర్వాత ఆ పొడవు ఎంత వచ్చిందో అక్కడికి ఓ లైన్ అనేది గీసేసుకోండి ఇలాగా. అప్పుడు ఇలా రౌండ్ చేసుకోండి. కింద లైన్కి మనము వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, దానికి ఓ లైన్ కలిపేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కూడా ఓ లైన్ కలిపేసుకుని అప్పుడు లో కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది back part front part ready అయ్యింది. దీన్ని ఇప్పుడు కట్ చేసేద్దాం. నేను ఎలా మార్క్ చేశానో అలాగే కట్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ నేను మార్చి ఏమీ కట్ చేయట్లేదు, మీ ఎదురుగానే చూపిస్తున్నాను. అంటే ఒకలాగా చెప్పి ఒకలాగా కట్ చేస్తారు అనుకుంటారు కదా, అలా కాకుండా మీ ఎదురుగానే నేను డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను. ఇంకా కట్ చేసిన తర్వాత ఇంకా మార్పులు చేర్పులు ఏం చేయటానికి ఉండదు. అందుకే మనం కట్ చేసుకున్నప్పుడే కొంచెం జ్ఞాపకం పెట్టుకుని అన్ని కొలతలు దాని ప్రకారంగా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇలాగ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ లూజ్ పెట్టుకున్నాను చూడండి. మనకి అతికినప్పుడు హ్యాండ్స్ అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అతికినప్పుడు సమానంగా కుట్టు రావటం కోసం మనం ఇంకే లూజ్ చూసుకోక్కర్లేదు. ఈ టక్స్లు కలిపేసుకున్నామంటే మనకి ఈజీగా లైన్ అనేది వస్తుంది. అందుకనేసి మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి టక్స్లు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్లు ఎలా వేస్తున్నానో చూడండి. ఉక్సిలు పట్టు అయినా చూసుకోవచ్చు, తాళ్ళు పట్టు అయినా చూసుకోవచ్చు. మెయిన్ ఉక్సిలు పట్టి చూసుకుంటే పావించి కలపక్కర్లేదు. సారీ, ఉక్సిలు పట్టి చూసుకున్నప్పుడు పావించి కలపాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు మూడు ఇంచీలు వచ్చింది నాకు. మూడు ఇంచీలు వచ్చింది. పావించి కలిపి మూడు పావు ఇంచులు అయితే ఒక మార్క్ చేసుకుంటున్నాను చూడండి. ఎక్కడి నుంచి మార్క్ చేసుకుంటున్నానో చూడండి.
ఇప్పుడు లూజ్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు పావు ఇంచులు పెట్టుకున్నాను. అదే తాళ్ళు పట్టి చూసుకుంటే మనం పావించి కలపక్కర్లేదు. ఇక్కడ చూడండి మెయిన్ డాట్ ఉంటుంది. ఆ మెయిన్ డాటు లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. మనకు ఒకటిన్నర ఇంచులు వచ్చింది. ఒకటిన్నర ఒకటిన్నర మూడు ఇంచులు. ఏంటంటే ఒకటిన్నరని మనం రెండు ఫోల్డింగ్లు వేస్తాం కాబట్టి మూడు ఇంచులు వస్తుంది. ఇలా మూడు ఇంచులు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమో మూడు పావు, ఇక్కడ మూడు ఇంచులు పెట్టాను. ఇప్పుడు డాట్ పొడవు చూసుకోవాలి. ఫ్రంట్ డాటు మెయిన్ డాట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ దగ్గర ఉంటుంది డాటు. ఆ డాటు పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఈ మూడు డాట్లు కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతానో, ఇలా కలుపుకోవాలి క్రాస్గాని. ఇప్పుడు ఈ రెండు ఫోల్డింగ్లు కలుపుకోవాలి. అలాగే రెండో డాట్ ఎలా వేయాలంటే పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. అక్కడి నుంచి చివరికి ఎంత వచ్చిందో అందులో సగానికి మార్క్ చేసుకోవాలి. చూడండి, అలాగే మనకి ఈ మెయిన్ డాట్ కుట్టేసిన తర్వాత సంక రౌండ్లోంచి ఇలా పట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా డాట్ అనేది వస్తుంది. అది అంతంత గ్యాప్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ మార్కులు మనకి తెలియటం కోసం ఇదిగోండి వేలర్ ఉంది కదా, ఆ వేలర్తో ఇలాగా మనం రెండు సార్లు రబ్ చేసామంటే మనకి పైకి కింద కూడా మనకి చక్కగా మార్కు పడుతుంది, అంటే ఆన్మాలు పడుతుంది. చూపిస్తాను చూడండి, కనిపిస్తుందో లేదో కానీ ఇదిగోండి చూడండి మిషన్ కుట్లాగా పడుతుంది. అప్పుడు మనకు ఒకవేళ తెలియట్లేదంటే మనం ఎక్కడెక్కడ డా గీతలు గీసామో అక్కడ ఇలాగ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకుంటే మనకి కలిపి కుట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. చూడండి నేను ఎలా టక్స్ అనేది పెడుతున్నానో. మీరు కూడా ఇటువంటి అలవాటు చేసుకున్నారంటే ఇదిగో ఇలాగ రెండు కలుపుకుని మనం ఇలాగా క్రాస్గా వేసామంటే కోన్ లాగానే మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది. నేను ప్రతి దానికి టక్స్లు అనేది పెట్టుకుంటాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, హుక్స్లు పట్టి కాడి నుంచి మెయిన్ డాట్ ఉంటుంది, అక్కడికి ఒకసారి చూసుకున్న తర్వాత ఎంత వచ్చిందో దానికి పావించి అనేది కలుపుకుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ లూజ్ కూడా చూసుకోవాలి, మనం ఎంత లూజు పట్ పెట్టాలో అనేది. ఒక్కొక్కరికి చెస్ట్ లూజు అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎక్కువ ఉన్నదనుకోండి లూజ్ ఎక్కువ పెట్టుకోవచ్చు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి రెండు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పొడవు కూడా చూసుకోవాలి ఎంత వచ్చిందో అనేది. నాకు పాతొక మూడు ఇంచులు వచ్చింది, అదే ఇక్కడ మార్క్ చేసుకున్నాను. మీరు ఇలాగే ప్రయత్నించండి. ఒకటిసారి అన్న కాడికి రెండు మూడు సార్లు స్లోగా పెట్టుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా అర్థం అవ్వట్లేదు అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా వివరంగా చూపిస్తాను.